ఏసీబీ అధికారులు తెలంగాణలో విస్తృతంగా దాడులు చేస్తున్నారు. వరుస దాడులతో లంచగొండల గుండెల్లో నిద్రపోతూ వణుకు పుట్టిస్తున్నారు. దాంతో అవినీతి అధికారుల గుట్టురట్టవుతుంది. ఒక్క జులైలోనే ఇరవై రెండు మందిపై కేసులు నమోదు చేసినట్లు ఏసీబీ వెల్లడించింది. పదమూడు మందిని ట్రాప్ చేయగా ఆదాయానికి మించి ఆస్తులున్న ఒకరిని, క్రిమినల్ మిస్కండక్ట్ చేసిన మరొకరిని అరెస్ట్ చేసినట్లు తెలిపింది. ఏసీబీ ట్రాప్ కేసుల్లో జులైలోనే ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు స్వాధీనం చేసుకున్నారు. అక్రమాస్తుల కేసుల్లో పదకొండు కోట్ల ఐదు లక్షల విలువైన ప్రాపర్టీని గుర్తించారు. అక్రమాలు, అవినీతికి కేరాఫ్ గా మారిన ఆర్డీఏ చెక్ పోస్టులు, సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లోనూ ఏసీబీ తనిఖీలు చేపట్టింది. ఆయా సమయాల్లో లెక్క చూపని కోటి రూపాయల నలభై తొమ్మిది లక్షలను స్వాధీనం చేసుకుంది. ఏడాది జనవరి నుంచి జులై వరకు నూట నలభై ఎనిమిది కేసులు నమోదయ్యాయి. ఆ కేసుల్లో నూట నలభై ఐదు మంది ప్రభుత్వ అవుట్ సోర్సింగ్ సిబ్బందిని అరెస్ట్ చేశారు. ఈ ఏడు నెలల వ్యవధిలో ముప్పై లక్షల ముప్పై రెండు వేల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నట్లు ఏసీబీ ఉన్నతాధికారులు వెల్లడించారు. లెక్కకు మించిన ఆదాయం కేసుల్లో ముప్పై తొమ్మిది కోట్లకు పైగా విలువైన ఆస్తులను సీజ్ చేశామన్నారు.